అక్షరాల్లో స్మరణ సాధీసేయండి, మరణం అమ్మా. ఎప్పుడు భగవత్ స్మరణ మనం మానేసామో అప్పుడు మరణించినట్టు లెక్క. అది జీవితం కాదు. అది స్మరణలో సాధిసేయండి, మరణం. ఎందుకు సా? సా చంద్రుడికి సంబంధించిన అక్షరం. చంద్రుడు అంటే అమృతం. అంచేత స్మరణ అనే మాటని కనిపెట్టినటువంటి సంస్కృతం ఎవరో వ్యాసుడు లాంటి వాడు అయి ఉంటాడు. ఆయన ఎంత బాగా కనిపెట్టాడు అంటే స్మరణ మానేస్తే సా తీసేస్తే మరణమేనయ్యా. సా వల్లనే జీవం వస్తుంది. సా అనేది అమృత బీజాక్షరం, చంద్రుడి బీజాక్షరం సా. చంద్రపరమైన ఉపాసనలు చేసేవాళ్ళు సక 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 అని చదువుతారు. అగ్నిపరమైన ఉపాసన చేస్తే రహ రక రక అని చదువుతారు. రకారం అగ్ని బీజాక్షరం. అంచేత భగవత్ స్మరణే అమృతం, అది లేకపోతే మరణం. తీసే.